Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేకల ఉల్తెప్ప అన్నగారి రెండు పళ్ళ కోడె దూడలను మడక వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు పళ్ళులోనే ఇలా బరువులు లాగగలుగుతున్నాయంటే ఫ్యూచర్లో ఎలా ఎగ్గుతాయో మీకే వదిలేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, సాలు సాలు మాత్రం విడవకుండానే నడుస్తున్నాయి. ఇవి వచ్చేసి కొత్తపల్లి గ్రామం, పత్తికొండ మండలం, మేకల ఉల్తెప్ప అన్నగారి కోడెలు ఫ్రెండ్స్. రెండు పళ్ళులోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా దూడలు మాత్రం చాలా హుషారుగా నడుస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్కి వెళ్ళి వీడియోలు చూడాలనుకుంటే మాత్రం కూడా చూడండి, మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్ తొంభై మూడు తొంభై ఎనిమిది పది అరవై ఒకటి యాభై తొమ్మిది ఈ వాట్సాప్ నెంబర్కి పంపండి ఫ్రెండ్స్. సేలింగ్ పర్పస్ అయినా వీడియోలు ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe my channel.
దండ పెట్టాలి ఉండు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.